బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి దేవాతి దేవుడు మనకిచ్చిన లేఖన భాగం చదువుకుందాం. హెబ్రీలకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. ఆ ధర్మశాస్త్రము దేనికిని సంపూర్ణ సిద్ధి కలుగజేయలేదు గనుక ముందు ఇయ్యబడిన ఆజ్ఞ బలహీనమైనందునను నిష్ప్రయోజనమైనందునను అది నివారణ చేయబడి ఉన్నది. అంతకంటే శ్రేష్టమైన నిరీక్షణ దాని వెంట ప్రవేశపెట్టబడెను. దీని ద్వారా దేవుని యొద్దకు మనము చేరుచున్నాము. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనకిచ్చినటువంటి మాట ప్రకారం శ్రేష్టమైనటువంటి లేక శ్రేష్టమైనటువంటి నిరీక్షణ గురించి ఇక్కడ వ్రాయబడి ఉన్నది. దేవుడు శ్రేష్టమైనదని ఒక దానిని ఎంచాడు అంటే దానిలో తప్పకుండా దీవెన ఉంటుంది, ఆశీర్వాదం ఉంటుంది, శుభం ఉంటుంది, క్షేమం ఉంటుంది. ఇక్కడ మనం చదువుకున్న భాగంలో శ్రేష్టమైనటువంటి నిరీక్షణ అని సెలవిస్తూ ఉన్నాడు. ఈ శ్రేష్టమైన దానిని మనం శ్రేష్టమైనదిగా ఎంచుకుంటే అది మనకు శ్రేష్టమైనదిగానే ఉంటుంది. దానిని శ్రేష్టమైనదిగా ఎంచుకోకుండా నిరీక్షణ అంటే అర్థం ఏంటి? విశ్వాసము, లేక ఎదురు చూడడం, లేక నమ్మకం ఉంచటం దేవుని మీద అని చెప్పుకోవచ్చు. దేవుడు సెలవిచ్చిన మాట ప్రకారం ధర్మశాస్త్రం వలన నిరీక్షణ కలుగలేదు, కానీ యేసయ్య భూమి మీద పుట్టి పునరుద్ధానుడైనందున మన నిరీక్షణకి ఇంకా బలం వచ్చిందంట. మన నిరీక్షణకి ఇంకా బలం వచ్చిందంట. పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన మాట ప్రకారం శ్రేష్టమైనది ఏదో అది తప్పకుండా హెచ్చింపబడును అని కూడా వ్రాయబడి ఉన్నది. ఎఫెసీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగో వచనంలో ఆయన మన సమాధానమై ఉండి మీకును మాకును ఉండిన ద్వేషమును అనగా విధి రూపకమైన ఆజ్ఞ గల ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేయుట చేత మన మధ్య గోడను పడగొట్టి మన ఉభయులను ఏకము చేసెను. దేవునికి మనకు మధ్యన ఒక గోడ ఉన్నదంట. ఏంటి ఆ గోడ అంటే పాపం అనేటువంటి గోడ. దేవుడు యెషయా గ్రంథంలో ఈ మాట సెలవిస్తాడు. ఏమనంటే, విననేరకయుండునట్లు నా చెవులు మందంగా లేదు, ఇంకా రక్షింపనేరకయుండునట్లు నా చేతులు కురచగా లేదు. నా చేతులు చిన్నగా లేవు, నా చెవులు మందంగా లేవు. మరి ఏమైంది అంటే మీకును నాకును మధ్యన ఒక గోడ అడ్డముగా ఉన్నది. ఏంటా గోడ? అదే పాపపు గోడ. దేవునికి మనకు అడ్డం వచ్చేది ఏంటంటే మన పాపాలు గోడ వలె అవి పెరిగిపోయి మనము చిన్నవారమైనా వృద్ధులమైనా యవన బిడ్డలైనా ఎవరైనా సరే దేవునికి మనకు మధ్యన అవి అడ్డుగా ఉంటాయంట. పాపాలు ఒక్కొక్కటిగా పెరిగి పెరిగి అడ్డుగోడగా నిలబడిపోతాయంట. ఈ మధ్యనున్నటువంటి అడ్డుగోడ తొలగిపోతేనే దేవునికి మనకు సరైనటువంటి సంబంధం ఏర్పడుతుంది. అందుకని ఈ మధ్య గోడ పడగొట్టుట కొరకై దేవుడు భూమి మీదికి దిగివచ్చి మన మీద ఉన్న పాపము, శాపము, దోషము, అపరాధం ఏముందో దాటన్నిటినీ తొలగించుటకై దేవుడు భూమి మీదకి వచ్చి మనం పొందవలసినటువంటి శిక్షను యేసయ్య పొందుకున్నాడు. అందుకని ఈ నిరీక్షణ శ్రేష్టమైనది అని సెలవిస్తూ ఉన్నాడు. చాలాసార్లు ఏం జరుగుతుంటుందంటే, పూర్వకాలంలో మన పెద్దలు ఏం చేసేవారంటే, తప్పు ఏదైనా జరిగితే, దోషం ఏదైనా జరిగితే, అపరాధం ఏదైనా జరిగితే వెంటనే బలి అర్పించేవారు. ఒక గొర్రెనో, మేకనో, కోడిదూడనో, కోడినో లేక పావురమో ఏదో ఒక దాన్ని బలిచ్చి వారి పాపాన్ని తొలగించుకునేవారు. అలాగున ఏ జంతువును కానీ ఏ పక్షిని కానీ దేనిని అర్పించకుండా దేవుడు ఒకే బలిగా ఆయన తన్ను తాను మన కోసం అర్పించుకున్నాడు. ఇది శ్రేష్టమైనటువంటి కార్యం. ఆ శ్రేష్టమైనటువంటి నిరీక్షణ ద్వారా దేవుడు ఇంతటి ఘనకార్యాన్ని చేసి ముగించాడు. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం శ్రేష్టమైనది దేవుని బట్టి ఏదైనా ఇది దేవుడు శ్రేష్టమైనదిగా ఎంచుతున్నాడు, అందుకనే దీన్ని నేను కొనసాగిస్తున్నానని మనం అనుకుంటే దాని వలన తప్పకుండా దేవుడు మనల్ని హెచ్చిస్తాడంట.
పరిశుద్ధ గ్రంథంలో నిరీక్షణ శ్రేష్టమైనదని దేవుడు సెలవిస్తున్నాడు. దేవుని యొక్క వాక్యం ఎత్తబడుతూ ఉంటే తన తప్పులన్నీ కూడా దేవుని ఎదుట ఒప్పుకుంటూ ఉన్నాడంట. నిజమే, ఇవన్నీ పొరపాటుగా నేను చేసినటువంటి పనులే, ఇదంతా నాదే తప్పు అని హృదయంలో కొట్టబడిన వాడై, నరకబడిన వాడై, ప్రాణము నొచ్చుకొని తప్పులు ఒప్పుకుంటూ ఉన్నాడు. దేవుని యొక్క వాక్యాన్ని, వాగ్దానాన్ని శ్రేష్టమైనవిగా ఎంచుకుంటే ప్రతి దానిని మనం స్వీకరిస్తూ ఉంటాం అంతే. ప్రతి మాటను మనం స్వీకరించుకుంటూ ఉంటాం. నిజంగా నాదే తప్పు, నిజంగా నేనే బుద్ధిహీనంగా ప్రవర్తించాను, నిజంగా నాకే దేవుడు ఈ వాక్యాన్ని ఇస్తూ ఉన్నాడు, నాకే ఈ వాగ్దానాన్ని ఇస్తూ ఉన్నాడు, నేనే దిద్దుకోవలసి ఉన్నది, నేనే మారవలసి ఉన్నది, నేనే స్థిరపడవలసి ఉన్నది, నేనే దాతృత్వం కలిగి ఉండవలసి ఉన్నది, నేనే దేవుని ఎదుట సాక్ష్యం పలకవలసి ఉన్నది, నేనే నా మొక్కుబడులు చెల్లించవలసి ఉన్నది, నేనే దేవుని మాట ప్రకారం జీవించవలసి ఉన్నది అనేటువంటి పశ్చాత్తాపాన్ని హృదయానికి కలిగేటట్టుగా దేవుడు ఆయన వాగ్దానం ద్వారా దేవుడు మనతో మాట్లాడతాడు. ప్రియులారా, నెమ్మది కలిగిన హృదయం వచ్చేస్తుంది, వినయము విధేయత కలుగుతుంది. మనకు తెలియకుండగానే అన్నిటికీ తగ్గించుకునే స్వభావం మనకు వచ్చేస్తూ ఉంటుంది. అన్నిటికీ సర్దుకునే స్వభావం వస్తుంది, ఓర్చుకునే స్వభావం వస్తుంది. ఇవన్నీ మన వలన అయ్యే పనులు కాదు ప్రియులారా, దేవుని యొక్క వాక్యం వలనే ఈ క్రియలన్నీ జరిగిపోతాయి. కాబట్టి ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడలమైన మనం శ్రేష్టమైన వాటిని కొనసాగిద్దాం, దీవించబడదాం, హెచ్చింపబడదాం, ఘనత పొందుదాం. ఇట్టి ఘనత చేత, కీర్తి చేత మనలందరినీ దేవుడు నింపాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా శ్రేష్టమైన నిరీక్షణ కలిగి శ్రేష్టమైనటువంటి పునరుత్థాన బలాన్ని పొందుకొని దేవునికి ఇష్టలమై యోగ్యులమై ఇక మీదట దేవునికి మహిమ తెచ్చే బిడ్డలంగా జీవించాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.